Singareni బొగ్గు గనుల గుర్తింపు సంఘాల ఎన్నికలను బహిష్కరించాల్సిందిగా సిపిఐ మావోయిస్టు పార్టీ అనుబంధ సంస్థ సింగరేణి కార్మిక సమైక్య సెక్రటరీ ప్రభాత్ కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. కార్మిక లోకం మిలిటెంట్ పోరాటానికి సిద్ధం కావాలని, రాజకీయ పార్టీల అనుబంధ సంస్థలు కార్మిక వర్గ నాయకులుగా ముసుగేసుకొని వచ్చి యాజమాన్యాలతో కుమ్మక్కై దోపిడీకి పాల్పడుతున్నట్లు ఆరోపించారు. తెలంగాణ ఉద్యమం ముసుగేసుకొని వచ్చిన తెలంగాణ బొగ్గుగని కార్మిక సమైక్య ఇతర సంఘాల కంటే ఎక్కువే దోపిడీకి పాల్పడిందన్నారు. మెడికల్ అండ్ ఫిట్ ఉద్యోగాల విషయంలో 6 నుండి 8 లక్షల మేరకు సింగరేణి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు అవినీతికి పాల్పడిందన్నారు. ఈ విషయంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి వాటాలు అందాయన్నారు. సిఐటియు, టీబీజీకేఎస్ అన్ని దోపిడీ వర్గ కార్మిక సంఘాలుగా ప్రభాత్ పేర్కొన్నారు. మునుపెన్నడూ లేని విధంగా సింగరేణిలో ఉద్యోగాల తొలగింపు భారీ విధ్వంసం జరిగిందన్నారు. ఈ సంఘాలన్నీ యాజమాన్యాలతో కుమ్మక్కై యాజమాన్యానికి వంతపాడాయన్నారు. క్లారికల్ ఉద్యోగాలు, కారుణ్య బోర్డు అంతా అవినీతిమయమైందన్నారు. ఇందులో గుర్తింపు సంఘాల కార్మిక నాయకులకు వాటాలు ముట్టాయన్నారు. ఈ నాయకులు తిరిగి కొత్త ముఖాలు, కొత్త ముసుగులతో ఓట్ల కోసం వస్తున్నారన్నారు. ఇలాంటి సంఘాలను నమ్మరాదని, కార్మిక వర్గ చైతన్యాన్ని పెంపొందించుకొని పోరాటానికి సిద్ధం కావాలని సికాస సెక్రటరీ ప్రభాత్ పిలుపునిచ్చారు. మావోయిస్ట్ పార్టీ అనుబంధ సంఘం సికాస సెక్రటరీ ప్రభాత్ అందించిన ఆయన లేఖను యథాతథంగా అందిస్తున్నాం. సింగరేణిలో జరగనున్న గుర్తింపు సంఘం ఎన్నికలను కార్మికులు బహిష్కరించి మిలిటెంట్ పోరాటాల ద్వారానే హక్కులను సాధించుకొని ప్రైవేటీకరణను అడ్డుకోవాలని పిలుపునిస్తున్నాను. ఇంతవరకు జరిగిన ఎన్నికలలో గెలిచిన గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు అణిచివేత, పనిభారం పెంచిన ప్రైవేటీకరణ, అవుట్సోర్సింగ్ చేస్తూ చట్టబద్ధమైన వేతనాలు చెల్లించకుండా కాంట్రాక్టర్ ఒప్పంద కార్మికులను దోపిడీకి గురి చేస్తున్న ఇంతవరకు గెలిచిన సంఘాలు, ఓడిన సంఘాలు కనీసం స్పందన కూడా వ్యక్తం చేయకుండా నాయకులు అధికారులతో కుమ్మక్కై సంస్థకు, కార్మికులకు తీవ్రమైన ద్రోహం చేస్తున్నారు. దశాబ్దాల చరిత్ర కలిగిన జాతీయ సంఘాల నాయకులు ఇంతకాలం చేసిన ద్రోహం, మోసం, అవినీతి కంటే టీబీజీకేఎస్ నాయకులు ఈ 10 ఏళ్ల కాలంలో రెట్టింపు అవినీతి, విద్రోహ సంస్థకు తీవ్ర నష్టాన్ని చేశారు. తెలంగాణ సెంటిమెంట్తో గెలిచిన బీఆర్ఎస్ పాలకులు ఫాసిస్ట్ మోదీతో కుమ్మక్కై తెలంగాణను దోపిడీ చేయడంతో పాటు ప్రజలపై తీవ్ర అణిచివేతను కొనసాగించి సింగరేణి ఆర్థిక దోపిడీకి గురి చేసే అధికారులు ఆజామాయిషి కర్రపెత్తాన్ని పెంచి సింగరేణిలో పోలీసింగ్ విధానాన్ని అమలు చేశారు. పెట్టుబడిదారుల, కార్పొరేట్ శక్తుల కొమ్ము కాసి మోదీ కార్మిక చట్టాలను హరిస్తూ, కార్మిక చట్టాలను మార్పు చేస్తూ పెట్టుబడిదారుల, కార్పొరేట్లకు అనుకూలమైన చట్టాలను పార్లమెంట్లో చట్టం చేసే అక్రమాలలో ఎంఎండిఆర్ చట్టాన్ని కార్మిక వ్యతిరేక చట్టాలకు బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు మద్దతు ఇవ్వడంతో బీఆర్ఎస్ నేత మాజీ సీఎం కేసీఆర్ మోదీ దళారిగా తేలిపోయింది. తెలంగాణలో అతి ముఖ్యమైన ప్రభుత్వ రంగ సంస్థ అయిన సింగరేణి కబలిస్తూ టీబీజీకేఎస్ నాయకులను తమ చెంచాలుగా వాడుకుంటూ తన చెప్పు చేతల్లో ఉండే బానిస సీఎండి శ్రీధర్ను సుమారు 10 సంవత్సరాలుగా కొనసాగిస్తూ కొత్త బొగ్గు గనులు తవ్వకుండా ఉన్న గనులను మూసివేస్తూ ఓసీలకు ప్రాధాన్యతనిస్తూ ఓబీ నుండి మొదలుకుంటే బొగ్గు ఉత్పత్తి వరకు ప్రైవేట్ వారికి అప్పగిస్తూ స్థానిక చిన్న అధికారి నుండి మొదలుకుంటే జీఎంలు, పైరవీలు, సీఎండి వరకు కమిషన్లకు పాల్పడుతూ సింగరేణి జలగల్లాగా పీల్చి పిప్పి చేస్తున్నారు. సింగరేణిలో క్లారికల్ రిక్రూట్మెంట్ లో భారీ అవినీతి, మెడికల్ బోర్డులో అవినీతి పెరిగి అన్ఫిట్ విషయంలో ఒక కార్మికుడు నుండి 6 నుండి 8 లక్షల వరకు వసూళ్లకు పాల్పడుతూ కారుణ్య మెడికల్ బోర్డు భారీ కుంభకోణంగా మారి ఒక అంచనా ప్రకారం సుమారు 500 కోట్ల రూపాయల వరకు సింగరేణి అన్ఫిట్ కార్మికుల నుండి వసూలు చేశారు. ఈ మెడికల్ కుంభకోణంలో దళారీలు హైదరాబాద్ కు చెందిన స్పెషలిస్ట్ డాక్టర్ల నుండి మొదలుకుంటే ముఖ్యమైన సింగరేణి అధికారులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, టీబీజీకేఎస్ నాయకులు, ఏఐటియుసి నాయకులు వాటాలు పంచుకోగా ఇతర సంఘాల నాయకులు పరిగె ఏరుకోవడం జరుగుతుంది. ఎన్నో కలలతో లక్షలాది రూపాయలు ముట్టజెప్పి తండ్రి కొడుకులు ఉద్యోగంలోకి వచ్చిన యువ కార్మికులు తీవ్రమైన అవమానాలకు, అణిచివేతకు, మానసిక వేధింపులకు గురి అవుతున్నారు. సింగరేణిలో ఇంతటి భయంకరమైన దోపిడీ, విధ్వంసం, అణిచివేత వేధింపులు ఎన్నికల తర్వాతనే పేట్రేగిపోయినది. కార్మిక వర్గానికి న్యాయం చేయని బూటకపు ఎన్నికలను బహిష్కరించి పోరాటాల ద్వారానే హక్కులను సాధించుకోవాలని విద్రోహకరమైన సంఘం టీబీజీకేఎస్ నాయకులను పాలకులు యాజమాన్యం వదిలించే ఎంగిలి మెతుకులకు ఆశపడి రివిజనిస్ట్ ఏఐటియుసి నాయకులను నిలదీసి తన్ని తరిమి కొట్టండి అని పిలుపునిస్తున్నాము. గతంలో గోలేటి నుండి కొత్తగూడెం వరకు టీబీజీకేఎస్ ఫిట్ స్థాయి నుండి అగ్రనాయకులకు ఓసీల యందు బొగ్గు బావిలను యందు తమ యూనియన్స్ కండువాలు కప్పుకోనందుకు, తమ యూనియన్స్ లో కలవనందుకు యువ కార్మికులను కొట్టడం, యాజమాన్యంతో కలిసి తీవ్ర భయభ్రాంతులుగా చేసేవారు. టీబీజీకేఎస్ నాయకులను పేర్లతో హెచ్చరించినాము, కానీ మార్పు రాక టీబీజీకేఎస్ యూనియన్స్ ఎలక్షన్ లో గెలవాలని అదే పద్ధతి చేస్తున్నారు. మీ పద్ధతులు మార్చుకోమని హెచ్చరిస్తున్నాము. లేని ఎడల కార్మికుల చేతులలో టీబీజీకేఎస్ నాయకులకు శిక్ష తప్పదని హెచ్చరిస్తున్నాము. టీబీజీకేఎస్ ఏఐటియుసి నాయకుల కంటే తామేమీ తక్కువ కాదని అవినీతి, లంచగొండి విధానాలతో వాటాదారులుగా మారిన జాతీయ సంఘాలను కూడా గనులపైకి రాకుండా అడ్డుకొని కార్మికులు, యువ కార్మికులు విద్రోహపూరితమైన బూర్జువా రివిజనిస్ట్, నయా రివిజనిస్ట్ ట్రేడ్ యూనియన్ల కబంధ హస్తాల నుండి బయటపడి పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్లు తప్ప అనే మహత్తరమైన ఆలోచనలతో విప్లవ ట్రేడ్ యూనియన్గా ఏర్పడి గత పోరాటాల స్ఫూర్తితో మిలిటెంట్ పోరాటాలను కొనసాగించాలని పిలుపునిస్తున్నాం.
విప్లవాభివందనాలతో సింగరేణి కోల్ బెల్ట్ కమిటీ కార్యదర్శి ప్రభాత్. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.